ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదో కీర్తనలోని మాటల్ని ధ్యానిస్తున్నాం. నేను ధ్యానించుచుండగా నా హృదయం మండుచున్నది, అగ్ని చేత నా నాలుక ఇదిగో మాట్లాడటకు ప్రారంభించింది. హృదయంలో అగ్ని. దేవుని వాక్యము ధ్యానిస్తుండగా, దేవుని మాటలు పలుకుతుండగా మనసులో హృదయంలో అగ్ని వంటి అనుభవాన్ని కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. ఈ అగ్ని అనే మాట ఆసక్తికి నిదర్శనంగా కనబడతా ఉంది. ఆసక్తి గురించినటువంటి మాటలు నేటి ఆధ్యాత్మిక జీవితం, నేటి ఆత్మీయ జీవితము అనేకులలో చల్లారిపోయినటువంటి స్థితిలో ఉంది. దేవుని వాక్యము ధ్యానిస్తే మన హృదయాలు ఎప్పుడైనా మండుతున్నవా? దేవుని వాక్యం వింటే దాని చేత కదిలింపబడతా ఉన్నామా? దేవుని వాక్యము మనల్ని దేవుని పనులు, కార్యములు, ఆయన సేవ జరిగించడానికి, సువార్త కార్యము జరిగించడానికి మనల్ని ప్రేరేపిస్తూ హృదయములలో అగ్నిని కుమ్మరిస్తుందా? ఈ ఉదయము మనల్ని మనం ప్రశ్నించుకుంటూ మనల్ని మనము ఆలోచన చేసుకోవాలి. ప్రియా విశ్వాసులారా, ఈ ఉదయము దేవుని వాక్యం విన్నప్పుడు ఏం జరుగుతూ ఉంది? ఒకమారు ఒక గురువుగారు ఏమని చెప్పినారంటే, క్రమంగా టీవీల్లో, ఫోన్లలో నేరాల గురించి చూసినప్పుడు మన హృదయంలో ఆటోమేటిక్గా ఒక ఆలోచన ఏమొస్తుందంటే, ఇవన్నీ సాధారణము, అంటే నేరాలు సాధారణం, హింస సాధారణం, దుర్మార్గం సాధారణం, ఇటువంటి ఆలోచనలు మన హృదయాల్లోకి వస్తున్నాయి. కానీ ప్రియమైన వారులారా, అవి సాధారణం కాదు, అవి చాలా దుర్మార్గం, అవి చాలా దారుణమైనవి. మనకెందుకు అనిపిస్తుందంటే తరచు చూస్తున్నాం, వింటున్నాం, కానీ అవి మన హృదయాల్లోకి పోవట్లేదు, మన హృదయాన్ని తాకట్లేదు, మన హృదయం మొండిగా మారిపోతూ ఉంది. ఈ దినము మన ఆధ్యాత్మిక జీవితంలో మొండిగా మారిపోయిన స్థితిలోకి వస్తున్నామా? దేవుని వాక్యము హృదయాన్ని గుచ్చుకుంటుందా? ఆది అపోస్తలులు పేతురు గారు ప్రసంగం చేస్తే పెంతుకోస్తు రోజున వారు హృదయములో నొచ్చుకొన్నారు. హృదయం వరకు వాక్యం వెళ్తుందా? దేవుని వాక్యం విన్నప్పుడు, వాక్యం చదివినప్పుడు, సువార్త వింటున్నప్పుడు, దేవుని సేవకు వెళ్తున్నప్పుడు హృదయం వరకు ఆ సందేశాలు వెళ్తున్నాయా? లేదా హృదయాన్ని మూసుకొని దేవాలయంకు వెళ్తున్నామా? చెవులు మూసుకొని దేవాలయంకు వెళ్తున్నామా? వీళ్ళు ఇట్లనే చెప్తారు, ఇది ఇట్లనే జరుగుతుంది, దీనివల్ల ఏం లాభం లేదు, ఇటువంటి మనసుతో వెళ్తున్నామా? ఈయననా మాకు చెప్పేది అనుకుంటున్నామా? ఈమెనా మాకు చెప్పేది అనుకుంటున్నామా? ఏ హృదయంతో, ఏ మనస్సుతో దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నాం? మనం ఆలోచన చేసుకోవాలి. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయము మన హృదయాన్ని మండింపజేయు దేవుడు, మన హృదయంలో అగ్నిని నింపేటువంటి దేవుడు మనతో ఉన్నాడు. కనుక ఆ దేవాది దేవుని వైపు చూడడానికి నేర్చుకుందాం. మన హృదయాన్ని తెరిచేటువంటి మనసు, దేవుని వాక్యాన్ని అంగీకరించే మనసు. ప్రభువా, ఇదిగో మా హృదయములలో ఆసక్తిని దయచేయండి. ఆఫ్రికా దేశంలోని ఒక పాస్టర్ గారు అంటున్నారు, నా ఎముకలలో దేవుని అగ్ని ఉంది కనుక నేను కూర్చోలేను, దేవుని సేవ చేయకుండా నేను ఉండలేను, దేవునికి ప్రార్థించకుండా నేను ఉండలేను, దేవుని కార్యములు చేయకుండా, దేవుని కొరకు పరిగెత్తకుండా నేను ఉండలేను. ప్రియమైన వారలారా, మనము వేడిగా ఉన్నామా, చల్లగా ఉన్నామా? మన హృదయములలో అగ్ని ఉండకపోవడానికి కారణం మన హృదయాల్ని మూసివేస్తున్నాం. ఆయన మన జీవితాల్లోకి రాకుండా, ఆయన మాటలు ప్రభావితం చేయకుండా, ఆయన మాటలు మన మీద పని చేయకుండా ఉన్నామా? మన మనస్సు తెరిచి దేవుని వాక్యం ప్రభావితం చేయడానికి ప్రభువా నేనున్నాను, నీ మాట చొప్పున చేయడానికి నేనున్నాను, నీ మాటలు అంగీకరించే మనసు, నా జీవితాన్ని మార్చుకునే మనసు, నా మాటలు నా ప్రవర్తనను మార్చుకునేటువంటి నీ కొరకు పనిచేసే మనసు, నీ కొరకు జీవించే హృదయం దయచేయమని యేసయ్యను అడుగుదాం. దేవుని అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు మన జీవితంలో జరుగుటకు దేవుడు కృప చూపును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యానుసారంగా జీవించే మనసు దయచేయమని యేసయ్య పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.